హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చేపల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చేపల్లో చాలా విటమిన్లు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కేజీ పావు చేపలను తీసుకున్నాను. వీటిని వాళ్ళే కట్ చేసి ఇస్తారు కదా, వాళ్ళు కట్ చేసి ఇచ్చినా కూడా జిడ్డుగా ఉంటుంది. అందుకు ఏదైనా గరుకురాయి మీద తోముకుని సాల్ట్ వాటర్లో 2 సార్లు కడుక్కున్నాక నార్మల్ వాటర్లో కూడా 2 సార్లు కడుక్కుని ఇలా పక్కకు పెట్టుకోండి. నేనైతే ఇందులో ఒక 4 చేప ముక్కలు పక్కకు తీసాను. మా పిల్లలు చేపలు తినరు, అందుకు అవి ఫ్రై చేద్దామని. మిగతా 1 కేజీ వరకు ఉంటాయి. ఇందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా ముక్కలకు పట్టించండి. ఇలా బాగా పట్టించినాక పక్కకు పెట్టుకోండి. చిన్న సైజు మిక్సీ గిన్నె తీసుకోండి. ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుని మూత పెట్టి ఫైన్ పేస్ట్ చేసుకోండి. నేనైతే ఈ ఫిష్ కర్రీలో చిన్న మిస్టేక్ చేశాను, చెప్తాను అది. నెక్స్ట్ ఇది పక్కకు పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. మీరు కర్రీ ఏ గిన్నెలో చేస్తున్నారో అందులో కూడా వేయించుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా అంటే హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువగా మెంతులు, 3 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుని ఒక 8 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసుకుని వేసుకుని సిమ్లోనే కొంచెం ఎక్కువసేపే వేయించుకోండి. ఈ చేపల పులుసుకి ఈ పొడే టేస్ట్ని ఇస్తుంది. ఇవి బాగా వేగినాక పక్కకు పెట్టుకోండి చల్లారేంత వరకు. తర్వాత ఇలా దంచుకుని దాంట్లో వేసుకుని కొద్దిగా అంటే చిటికెడు సాల్ట్ వేసుకుని దంచుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది పక్కకు పెట్టుకోండి ఈ పొడిని. తర్వాత ఒక మీడియం సైజ్ గిన్నె తీసుకుని నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువగానే చింతపండు తీసుకోండి. కేజీ చేపల ముక్కలకి కొంచెం ఎక్కువ చింతపండే పడుతుంది. ఇలా తీసుకుని వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుని నానేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇంతలో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని మట్టి పాత్ర పెట్టుకోండి. నేను మట్టి పాత్రలో చేసి చూపిస్తున్నాను, మీరు వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి, ఖాళీగా ఉండేది. నా దగ్గర ఇదే ఉంది, అందుకు ఇదే పెట్టుకున్నాను. తర్వాత ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆల్రెడీ మెంతులు వేసాం కాబట్టి ఇందులో కూడా కొద్దిగా మెంతులు, కరివేపాకు వేసుకుని పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోవాలి. చేపల కూరలో ఆంధ్ర సైడ్ ఎక్కువ పచ్చిమిర్చి వేసి చేస్తారు. ఒక 8 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకుని వేసుకున్నాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడే కూరలో వేసేసుకుని ఇవన్నీ కలిసేలా కలుపుకున్నాక ఉల్లిపాయలు బాగా వేయించుకోండి. అయితే ఇక్కడ మనం ఉల్లిపాయ పేస్ట్ పట్టాం కదా, అది వేసుకోవాలి. నేను మర్చిపోయాను, అదే చెప్తున్నాను మీకు. రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి గ్రేవీ కూడా వస్తుంది. 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసి వేసుకోవాలి, 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి కూడా వేసుకోవాలి. నేనైతే మర్చిపోయాను అనమాట. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని వేగినాక 2 స్పూన్ల వరకు కారం పడుతుంది వేసుకుని, చిన్న టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఒకవేళ మాడిపోతుంది అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, సిమ్లో పెట్టుకుని వేసుకోండి ఇవన్నీ. తర్వాత ముందుగా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఇందులో వేసుకుని, నాకు వెడల్పాటి ప్యాన్ కాదు కదా, అందుకు ఒకదాని మీద ఒకటి వేసాను. మీరు వెడల్పాటి పెట్టుకుంటే సమానంగా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టుకుని సిమ్లో కొంతసేపు మగ్గనివ్వండి. ఇంతలో చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని జ్యూస్ తీసుకుందాము. దీన్ని ఒకసారి ఈ విధంగా పిసుక్కుని వేరే గిన్నెలోకి వడగట్టుకోండి. తర్వాత మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ వరకు, అంటే 2 గ్లాసుల వరకు చింతపండు జ్యూస్ని తీసుకుంటున్నాం మనం. మళ్ళీ చెయ్యి అడ్డు పెట్టి వడగట్టండి. ఇది పక్కకు పెట్టుకోండి. ఇంతలో ఫిష్ కొంచెం మగ్గుంటుంది కదా, చూద్దాం. ఇలా ఈ విధంగా మగ్గిన ఫిష్ని తీసి జాగ్రత్తగా ఒకసారి పైకి కిందకి అనుకోండి. నేను మట్టి పాత్రలో చేద్దామని ఇందులో వేసాను, వెడల్పాటి ప్యాన్ అయితే బాగా వస్తుంది. తర్వాత ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టుకుని కొంతసేపు మగ్గినాక చింతపండు రసం తీసుకుని పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ చెయ్యి అడ్డు పెట్టుకుని వంచుకోండి ఇందులోకి ఈ విధంగా. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పాత్ర అయితే కాలట్లేదు, అందుకు నేను చేత్తోనే తిప్పేశాను. మీకు కాలుతుంటే క్లాత్ పట్టుకుని తిప్పుకోండి. ఇవన్నీ కలిసేలా ఒకసారి ఇలా కలుపుకోండి. అయితే వాటర్ సరిపోలేదు, మరో గ్లాస్ వాటర్ వేసాను. అంటే చింతపండు రసం 2 గ్లాసులు, ఇది ఒక గ్లాసు, 3 గ్లాసుల వరకు. అంటే ఇది ఉడికి కొంచెం చిక్కబడుతుంది కదా, ముందే చిక్కగా ఉంటే వాటర్ సరిపోతే మరీ ఎగిరిపోతుంది. పులుసు కాబట్టి పులుసులా ఉండాలి కాబట్టి వాటర్ సరిపడే వేసుకోండి. నేనైతే ఒక 3 గ్లాసులు చింతపండు రసంతో సహా 3 గ్లాసుల వరకు వాటర్ వేసాను. తర్వాత మూత పెట్టి మీడియం మంటలో సగం కూర ఉడికేంత వరకు ఇలా ఉడికించుకున్నాక ముందుగా పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా, పొడి ఇప్పుడు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఇవన్నీ కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టి పూర్తిగా సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. ఇలా ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు మీకు పులుసులా ఉండొచ్చు, కానీ చల్లారినాక ఇంకొంచెం చిక్కగా పడుతుంది, అందుకే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని ఈ విధంగా సరిపోతుంది ఇది.
చూపిస్తున్నాను మీకు ఎలా ఉందని. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ మట్టి పాత్రలో కూర చాలా టేస్టీగా ఉంటుంది. అందుకు తప్పకుండా మట్టి పాత్రలు యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా కలుపుకుని నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. అయితే ఈ కూర వెంటనే తినే కంటే చల్లారినాక తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. నేను చల్లారినాక చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, చిక్కబడింది. ముందు పలచగా అనిపించవచ్చు కానీ చల్లారినాక చిక్కగా అవుతుంది. మట్టి పాత్రలో చేపల పులుసు చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చేప పేరైతే రవ్వ చేప. ఇలా అంతేనండి, చేపల పులుసు రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.